నాగటి మీద చేయి పెట్టి వెనక చూ తిరిగి చూచిన వాడు నాకు పాత్రుడు కాదని చెప్పి యేసయ్య స్వయంగా పలుకుతున్నమాట. క్రైస్తవ్యం అంటే పాటలు పాడుకున్నంత ఈజీ కాదు. క్రైస్తవ్యం అంటే తెల్ల బట్టలు వేసుకుని తిరుగుతున్నంత ఈజీ కాదు. క్రైస్తవ్యం అంటే స్టేజ్ మీద ఫోజులు కొట్టినంత ఈజీ కాదు. నా దేవుడి క్రైస్తవ్యం అంటే ఇది భయంకరమైన ముళ్ళబాట, ఇరుకు మార్గం. ఎన్నో కష్టాలు, నిందలు, అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్నో భయంకరమైన ప్రతికూలతలు ఎదురవుతూ ఉంటాయి. ఎంత మనం మంచి చేసినా మన మీద నిందలు వస్తూ ఉంటాయి. ఎంత మేలు చేసినా మన కీడు చేస్తూనే ఉంటారు. ఎక్కువ మాట్లాడ మాట్లాడుకుంటే మనం ఎప్పుడు పోతామా, ఎప్పుడు చంపేద్దామా, ఎప్పుడు నాశనం చేద్దామా, ఎప్పుడు పైకి వెళ్ళిపోతాడని చెప్పి ఎదురు చూస్తున్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. మీలాగనే నా గురించి స్తోత్రం చెప్పండి. సౌండ్ రావట్లే, హల్లెలూయా చెప్పండి. గేట్ ఎంతో భయంకరమైన వ్యతిరేకతలు వస్తూ ఉంటే అన్నిటిని జయించి, అన్నిటిని ఓడించి ఆధ్యాత్మికంగా యేసు వైపు చూచుచు దేని బిడ్డ మన కాడిని ఎత్తుకొని తప్పనిసరిగా మనం ముందుకెళ్ళాలి. ఆమేనండి కేటీఆర్.